మర్రిపాడు మండలం కృష్ణాపురం జవహర్ నవోదయ స్కూల్ నందు నిన్న రాత్రి 6వ తరగతి చదువుతున్న మహేష్ బాబు అనే విద్యార్థిపై ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ పెద్దనస్వామి దాడి చేసిన సంఘటనలో నవోదయ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్ అధికారులు చర్యలు చేపట్టారు. విద్యార్థిపై దాడి చేసి విద్యార్థుల పట్ల కర్కశంగా ప్రవర్తించిన ప్రిన్సిపల్ పెద్దనస్వామిని సస్పెండ్ చేయాలని విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు కృష్ణాపురం నవోదయ స్కూల్ నందు ఆందోళనకు దిగారు. మర్రిపాడు మండలం కృష్ణాపురం జవహర్ నవోదయ స్కూల్ నందు నిన్న రాత్రి 6వ తరగతి చదువుతున్న మహేష్ బాబు అనే విద్యార్థిపై ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ పెద్దనస్వామి దాడి చేసిన సంఘటనలో నవోదయ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్ అధికారులు చర్యలు చేపట్టారు. విద్యార్థిపై దాడి చేసి విద్యార్థుల పట్ల కర్కశంగా ప్రవర్తించిన ప్రిన్సిపల్ పెద్దనస్వామిని సస్పెండ్ చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు కృష్ణాపురం నవోదయ స్కూల్ నందు ఆందోళనకు దిగాయి. ప్రిన్సిపల్ పెద్దనస్వామి చాంబర్లోకి విద్యార్థి సంఘాలు తల్లిదండ్రులను దూసుకువెళ్లి ప్రిన్సిపల్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ విద్యార్థుల పట్ల కర్కశంగా ప్రవర్తిస్తున్న ప్రిన్సిపల్ పెద్దనస్వామిని సస్పెండ్ చేసి విద్యార్థులకు భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. సమాచారం తెలుసుకున్న మర్రిపాడు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులకు జరిగిన సంఘటన తెలియజేస్తూ ప్రిన్సిపల్ పై కేసు నమోదు చేయడం జరిగిందని చెప్పారు. గాయపడిన బాలుని వాష్రూంలో లాక్ చేసి 20 నిమిషాల పాటు ఉంచడం అమానుషమంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల పట్ల ప్రిన్సిపల్ ఇంత కఠినంగా వ్యవహరించడం విద్యార్థుల భవిష్యత్తుపై ఆందోళన చెందవలసి వస్తుందని తల్లిదండ్రులు వాపోతున్నారు. విద్యార్థి మహేష్ బాబుపై దాడి జరిగిన సంఘటనలో రాష్ట్ర నవోదయ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్ అధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు. విద్యార్థిపై దాడికి పాల్పడిన ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ పెద్దనస్వామిపై 24 గంటలు గడవక ముందే సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. విద్యార్థులపై దాడికి దిగిన ప్రిన్సిపల్ పెద్దనస్వామిపై చర్యలు తీసుకున్నందుకు విద్యార్థి సంఘాలు, విద్యార్థి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులపై భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తల్లిదండ్రులు కోరారు.
ఓకే.
నా పేరు చంద్ర నారాయణ స్వామి. మా కూతురు ఇక్కడ 7th class జరుగుతుంది. కృష్ణాపురం నవోదయ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కృష్ణాపురం నవోదయలో 7th class చదువుతుంది. అయితే నిన్న జరిగిన సంఘటనలో 6వ తరగతి కొత్తగా చేరినటువంటి 6 నుంచి ఇంటర్ వరకు ఇక్కడ ఉంది. 6వ తరగతి అబ్బాయి మహేష్ అనే అబ్బాయి ప్రిన్సిపాలు అతనికి ఎదురుగా వచ్చాడని, నమస్తే పెట్టలేదని, భయపడకుండా ఎదురుగా వచ్చాడని, నాకే ఎదురుగా వస్తావా అని చెప్పేసి హాస్టల్ మెస్లో తలని గోడకేసి కొట్టడంతో 6 కుట్లు పడి ఆ రక్తస్రావం అయితే మళ్ళీ వాడిని తీసుకొని పోయి బాత్రూంలో వేసి ఒక డోర్ వేసి దానికి గేడేసి తీని కూడా ఇవ్వలేదు. ఒక అరగంట తర్వాత ఆ డోర్ కొడుతుంటే సార్లని వచ్చి సార్లు కూడా డోర్ దిప్పినా కూడా ప్రిన్సిపాల్ ఆ సార్లని బెదిరించి ఏం తీసేదానికి లేదని చెప్పి తెల్లరిదాకా ఏడ ఉండాలని చెప్పి, అతను తెలుగు రాదు, తమిళనాడు అతను ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్, అతను పేతన స్వామి అతని పేరు. ఆ సంఘటన జరిగిన తర్వాత టీచర్స్ అందరూ వచ్చి ఆ పిల్లోడిని బయటికి తీసుకొని వచ్చి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేయడం అని జరిగింది. ఈరోజు ఉదయం కూడా పోలీస్ స్టేషన్ తీసుకొని పోయి కంప్లైంట్ జరిగింది. దీనికి సంబంధించి మేము విద్యార్థులు మొత్తం ఒక క్లాస్కి 80 మంది లెక్కన 7 క్లాసులు, 5 నుంచి 10 దాకా ప్లస్ ఇంటర్ 2, 7 8 విద్యార్థులు ఉండేది స్కూల్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్, ఒక 70 ఎకరాల స్థలం, జిల్లాకు ఒక స్కూల్ ఉంటుంది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. దీనికి పరిధి ఇక్కడ మెయింటెనెన్స్ సంబంధించి జిల్లా కలెక్టర్ చైర్మన్, ఇక్కడ ఎంఆర్ఓ, ఎండిఓ కానీ DO కానీ సంబంధం లేదు. దీనికి సంబంధించిన హెడ్ ఆఫీస్ క్వార్టర్ హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పేరెంట్స్కి తెలియదు. దీనికి సంబంధించి ఈ స్కూలు వ్యవహారమే 30 సంవత్సరాలు స్కూల్ పెడితే ఈ సంవత్సరం అంత దరిద్రంగా అధ్వానంగా పరిస్థితులు కానీ ఎప్పుడూ లేవు. ఎందుకంటే ఆ ఇన్ఛార్జి ప్రిన్సిపల్ పేతన స్వామి ఆయనకి మైండ్ బాగాలేదు, యాక్సిడెంట్ అయింది, అతను ఆరోగ్యం సరిగా లేదు, సరిగా నడవలేడు, సరిగా మెయింటైన్ చేయలేడు, కోపం ఎక్కువ, మొత్తం కూడా పేరెంట్స్ రిసీవ్ తీసుకోడు, స్టూడెంట్స్ కూడా కోపడతాడు, వాళ్ళని కొడతాడు కానీ సెలవులు ఇవ్వటం కానీ ప్రతి దాంట్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అటాచ్మెంట్ చేస్తుంది. నోట్ బుక్లు ఇస్తారు, ఆ యూనిఫామ్ చూస్తే బొచ్చు రాగుతుంటాయి, అంతా నాశనకమే. ఎందుకంటే ఇన్ని రోజులు అడిగేవాళ్ళు లేడు, చేసేవాళ్ళు లేడు, కాబట్టి జరుగుతూ వచ్చింది. కాబట్టి ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులుగా చాలా మంది చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది కూడా ఇక్కడ పేరెంట్స్ కూడా టీచర్లు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు. ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ స్కూల్లో ఉన్నాయి, డబ్బు ఉండే వాళ్ళు కూడా అక్కడ జాతకుని ఎందుకు చేస్తున్నారు? ఇది ఒక బ్రాండ్, జిల్లా ఒకటి ఉంది, దేశంలో 370 స్కూళ్ళు ఉన్నాయి. ఈ నవోదయ చదువుకున్న వాళ్ళు మొత్తం కూడా ఐపీఎస్లు, ఐఏఎస్లు అయి ఉన్నారు. ఇంతకుముందు మన జిల్లాకు సంబంధించిన అతను కూడా ఒక టీచర్ కొడుకు ఐపీఎస్ అయి ఉన్నాడు. కాబట్టి ఎంతో చరిత్ర ఉంది ఈ స్కూల్కి. కాబట్టి దీన్ని సరైన గాడిలో పెడితే విద్యార్థులు చాలా భవిష్యత్తు ఉంటుంది, చాలా మంచి స్కూలు. ఎందుకంటే 80 సీట్ల కోసం 3,800, 4,000 మంది, 6,000 మంది పోటీ పడ్డారు 80 సీట్ల కోసం.
6,000 మంది, 6,000 మంది.
ఎందుకంటే దీని బ్రాండ్ ఉండబట్టే కదా. కానీ చూస్తే పరిస్థితి ఎట్టుందంటే పక్కన ఉండే గురుకులాల కంటే అధ్వానంగా ఉంది. గురుకులాలు government SC, ST, BC hostel కంటే ఇంకా అధ్వానంగా ఉంది ఇది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేల్కొని రెగ్యులర్ ప్రిన్సిపాల్ వేసి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసులు కూడా వెంటనే అతని మీద ఎఫ్ఐఆర్ చేసి కఠిన చర్యలు.
మాకిద్దరు పిల్లలు, బాబు 9th class, పాప 6th class చదువుతుంది. మేము గత 6వ తేదీన ప్రిన్సిపాల్ గారికి స్కూల్లో సమస్యల గురించి విన్నవించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ దోబీ లేడు. సెంట్రల్ గవర్నమెంట్ వారు వీళ్ళకి నెలకి 60,000 పైచీలకి ఇస్తుంటే 3 నెలల నుంచి దోబీ లేకుండా ఆ డబ్బులు ఏం చేశారో అర్థం కావడం లేదు. కోతుల సమస్య అధికంగా ఉంది, దాని గురించి పట్టించుకోవట్లేదు. గత 4 సంవత్సరాల నుంచి చూస్తుంటే వీళ్ళు ఎప్పుడు బాత్రూమ్లు క్లీన్ చేయడం కానీ హౌస్లు క్లీన్ చేయడం కానీ చేయట్లేదు. తర్వాత వచ్చేసి నర్సు, ముఖ్యంగా నర్సు ప్రవర్తన కూడా ఇక్కడ ఏమంత అనుకూలంగా లేదు. పిల్లలకి ట్యాబ్లెట్స్ సరిగా ఇవ్వడం లేదు. జూనియర్స్ పైన సీనియర్స్ ర్యాగింగ్ అధికంగా ఉంది. జూనియర్స్ ఎవరైనా కానీ స్నాక్స్ అవి ఇస్తే సీనియర్స్ వచ్చి పెరుక్కొని పోయి తింటున్నారు. పిల్లలకు అవి అందడం లేదు. కానీ దాని గురించి చెప్పినా కూడా ఇది చాలా కామన్ విషయం అని చెప్పారు ఇదే ప్రిన్సిపల్ గారు. ఇలాంటివన్నీ ఉన్నాయి. కొంతమంది టీచర్స్ కూడా హిందీ వాళ్ళు వచ్చున్నారు, వాళ్ళు హిందీలో చెప్పుకుంటున్నారు, ఇంగ్లీషు తెలుగు చెప్పకుండా. అవి కూడా పిల్లలకి అర్థం కావడం లేదు. హౌస్ క్లీనింగ్ చేయట్లేదు, బాత్రూమ్ క్లీనింగ్ చేయట్లేదు.